హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా భారీ శుభవార్త అండి. ఎవరికైతే రేషన్ కార్డు ఉందో వారందరూ కూడా ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. అలాగే దీంతో పాటుగా రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా ఈ వీడియో అయితే చూడండి. మనకు రేషన్ కార్డుకి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్ ఏంటంటే రేషన్ కార్డుకి సంబంధించి మార్పులు చేర్పులు అయితే చేసుకోవచ్చండి. అంటే మార్పులు చేర్పులు అంటే మీ రేషన్ కార్డులో ఎవరికైనా ఇంటి పేరు తప్పున్నా కానీ, అలాగే మీకు రేషన్ కార్డుకి సంబంధించి మీ ఫ్యామిలీలో ఎవరినైనా కూడా రేషన్ కార్డులోకి చేర్పించుకోవాలన్నా, అలాగే మీ పేరులో కనుక ఏదైనా తప్పులున్నా కూడా ఆ మార్పులు చేర్పులు అనేది మనమైతే ఇప్పుడైతే చేసుకోవచ్చండి. అలాగే రేషన్ కార్డులోకి ఎవరినైనా కూడా జోడించాలన్నా కూడా ఎప్పుడు పడితే అప్పుడైతే చేయలేమండి. మనకు అప్డేట్ అనేది ఎప్పుడైనా ఒకసారి వస్తుంటుంది. అలాంటి సమయంలోనే మనమైతే ఇలాంటివన్నీ కూడా చేసుకోవాలి. అయితే ఈ వీడియోలో మనము ఈ మార్పులకి ఏమేం కావాలి, అసలు ఎప్పటి నుంచి ఇది చేసుకోవాలి అన్నీ కూడా నేను ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తాను. అలాగే కొత్తగా రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది బాగా యూజ్ అవుతుంది. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఓకేనండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మనకైతే కొత్తగా అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరికైతే మీకు ఇనిషియల్ అంటే మీ ఇంటి పేరు కనుక తప్పు ఉన్నట్లయితే మనకు ఎప్పుడు పడితే అప్పుడు మనం మార్చుకోవాలంటే కుదరదండి. అవి మార్చరు, ఒక అప్డేట్ అనేది రావడం జరుగుతుంది. ఆ అప్డేట్ అనేది వచ్చినప్పుడే మనకైతే దానికి సంబంధించి దానికి సంబంధించిన వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుందండి. మనకు ఎప్పుడు పడితే అప్పుడు మన పేర్లు మార్చుకోవాలన్నా, అలాగే మన ఇనిషియల్స్ మార్చుకోవాలన్నా, లేదనుకుంటే మన బంధువుల్ని ఎవరినైనా కూడా మీ పిల్లలనైనా కూడా ఈ రేషన్ కార్డుకి మీరైతే జోడించాలన్నా కూడా మనకు ఎప్పుడు పడితే అప్పుడు కుదరదండి. మనకు సో ఎప్పుడు పడితే అప్పుడైతే కుదరదండి. దీనికి సంబంధించి మనకు అప్డేట్ అనేది వచ్చినప్పుడు మాత్రమే మనమైతే చేయగలము. సో దానికోసం అని చెప్పేసి ఫస్ట్గా మనకు ఎవరికైతే రేషన్ కార్డులో ఎవరికైతే తప్పులు ఉంటాయో, అంటే మీ పేరు అనేది ఎవరికైతే తప్పులు ఉంటాయో, మీ ఇంటి పేరు కావచ్చు, మీ పేరు కావచ్చు, మీ పిల్లల పేర్లు కావచ్చు, ఎవరి ఇంటి పేరైనా ఎవరి పేరైనా ఎవరికైతే తప్పు ఉందో వాళ్ళు మాత్రము ఖచ్చితంగా కూడా మీరు మీ సేవా కేంద్రం దగ్గరికి మీ రేషన్ కార్డు అనేది అలాగే మీ ఆధార్ కార్డు కనుక తీసుకెళ్తే మీకు ఏం పేరు తప్పు ఉంది, ఎలా కావాలనేది మీరు ఆధార్ కార్డులో ఉంటుంది కదండి, దాంట్లో కరెక్ట్గా ఉంటుంది. మీకు రేషన్ కార్డు తప్పు ఉన్నా దాంట్లో అయితే కరెక్ట్గా ఉంటుంది. దాని కనుక మీరు తీసుకెళ్తే మీకు అది నీట్గా కూడా ఎడిట్ అయితే చేసిస్తారన్నమాట. నీట్గా సరిచేసి మీకు పాత పాత నేమ్ అనేది బాగలేదనుకోండి, దీన్ని కరెక్ట్గా నీట్గా కూడా పెట్టయితే బాగా చేసి అయితే ఇస్తారు. తర్వాత చాలా మంది పిల్లల్ని రేషన్ కార్డులోకి ఎక్కించుకోవాలని చూస్తూ ఉంటారు కదండి, అట్లాంటి వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. మీ పిల్లల్ని ఎవరినైతే మీరు రేషన్ కార్డులోకి చేర్పించుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకి సంబంధించి ముందుగా అయితే ఆధార్ కార్డు అనేది తీసుకోవాలండి. పిల్లలకు సంబంధించి ఆధార్ కార్డు అనేది చిన్నపిల్లలకి చాలా మందికి ఉండదు. ముందుగా మీరైతే మీ సేవలో ఆధార్ కార్డు అనేది అప్లై చేసుకోవాలి. ఆధార్ కార్డు ఆధార్ కార్డు అనేది తమ్మనేది తీసుకొని ఆ తర్వాత మీకు ఆధార్ కార్డు అనేది మీ పిల్లలకైతే అప్లై చేసి తర్వాత వన్ వీక్కి మన ఇంటికి అనేది ఆధార్ కార్డు అయితే పంపిస్తారండి. ఆ ఆధార్ కార్డు వచ్చిన తర్వాత మీరు కనుక ఆధార్ కార్డును తీసుకొని మీ పిల్లలకి రేషన్ కార్డు, మీ ఫ్యామిలీ రేషన్ కార్డు తీసుకొని మీ పిల్లల్ని అయితే దాంట్లో అయితే పంపించగలుగుతామండి. ఆధార్ మాట ఆధార్ కార్డుకి సంబంధించి. సో ఈ విధంగా రేషన్ కార్డు అనేది మీరైతే మీ మార్పులు చేర్పులు అయితే చేసుకోవచ్చు. ఇది మీ సేవా కేంద్రంలో అయితే చేసుకోవచ్చండి. ఎప్పుడు చేసుకోవాలి ఏంటనేది చూసుకున్నట్లయితే మీరు రేపే వెళ్ళి కూడా చేసుకోవచ్చు. ఈ అప్డేట్ అయితే మనకు అయితే వచ్చేసింది. ఈ అప్డేట్ అనేది మళ్ళీ ఎప్పుడు వస్తుందో కూడా తెలీదు, మళ్ళీ ఎప్పుడు పోతుందో కూడా తెలీదు. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా మీకు పేరులో కానివ్వండి, ఏదైనా తప్పులున్నా, ఇంకా మీ ఫ్యామిలీలో ఎవరైనా ఈ కార్డులోకి చేర్పించుకోవాలన్నా, కార్డులో నుంచి తీసేయాలన్నా, సో ఇవన్నిటికీ కూడా మార్పులు చేర్పులు అనేది మనకైతే అప్డేట్ అయితే వచ్చి వెబ్సైట్ అయితే ఓపెన్ అయ్యింది. సో మీ సేవా కేంద్రంలో మీరు రేపైనా వెళ్ళి దీన్నైతే మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ చేసుకోవచ్చండి. అలా సో అలాగే ఎవరైనా కార్డుకి కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకునే అనుకునే వాళ్ళ గురించి కూడా చెప్తానండి. సో మనకైతే కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి పాత కార్డులన్నీ కూడా రద్దు చేస్తున్నారండి. కొత్తగా రేషన్ కార్డులు కూడా మనకు టీడీపీకి సంబంధించి ఎల్లో కలర్ రేషన్ కార్డులు కూడా మళ్ళీ కూడా పంపిణీ చేస్తారు. మరి కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి సంబంధించి చూసుకున్నట్లయితే దానికి ఆగస్ట్ నుంచి అయితే అప్లై చేసుకోవచ్చండి. ఆగస్ట్ నుంచి అప్లై చేసుకునే వాళ్ళకి ఖచ్చితంగా మీ దగ్గర క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఒకవేళ లేనట్లయితే ఈ కొత్తగా రేషన్ కార్డు చేపించుకునే వాళ్ళు మనము ఆగస్ట్ నుంచి అయితే కొత్త రేషన్ కార్డులు అయితే చేపించుకోవచ్చండి. సో కొత్తగా రేషన్ కార్డు చేపించుకునే వాళ్ళు ఖచ్చితంగా మీ దగ్గర ఆధార్ కార్డు అనేది ఉండాలి. ఒకవేళ కనుక మీ దగ్గర ఆధార్ కార్డు లేనట్లయితే ఈ లోపల ఆధార్ కార్డు అనేది చేపించుకోండి. చాలా మంది కొత్తగా మ్యారేజ్ అయినటువంటి వాళ్ళు కొత్తగా రేషన్ కార్డు అనేది చేపించుకో ఉంటారు. సో అలాగే ఇందులో మనకు కొత్తగా మ్యారేజ్ అయినటువంటి వాళ్ళు అమ్మాయిలకి సంబంధించి వాళ్ళ పుట్టింటి ఆధార్ కార్డు అనేది ఉంటుంది. సో ఆ ఆధార్ కార్డు ద్వారా మనమైతే రేషన్ కార్డు అనేది చేపించుకోలేమండి. అలాంటప్పుడు ఆ ఆధార్ కార్డుని క్యాన్సిల్ చేపించుకొని కొత్తగా మళ్ళీ కూడా మీరు ఆధార్కి అయితే అప్లై చేసుకోండి. అలా మీరు ఆధార్ కార్డు అనేది వచ్చిన తర్వాత కొత్తగా ఎవరైనా మ్యారేజ్ అయినటువంటి వాళ్ళు కొత్త రేషన్ కార్డులు తీసుకోవాలనుకుంటే అప్పుడైతే మీరు రేషన్ కార్డు అనేది అప్లై చేసుకోవచ్చు అండి. నేను ముందు వీడియోలో రెండు రోజులకు ముందు కూడా దీని గురించి అయితే చెప్పాను. సో అలాగే మీకు మళ్ళీ కూడా తెలుసుకోవాలంటే ఇక్కడ చూడని వాళ్ళ కోసం మళ్ళీ కూడా ఒకసారి అయితే చెప్తున్నాను. కొత్తగా రేషన్ కార్డులు చేపించుకోవాల్సినటువంటి వాళ్ళు, సో నేను చెప్పాను కదండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళైతే ఆధార్ కార్డు అనేది మళ్ళీ మీరు మార్చుకోవాలి. అలా మార్చుకుంటేనే మీకైతే వస్తుంది. అదే కానీ మీ పుట్టింటి వాళ్ళ ఆధార్ కార్డుతో చేసుకుంటే మీరైతే రేషన్ కార్డుకి అయితే అర్హులైతే కాదండి. మీకు రేషన్ కార్డు అనేది తెల్ల రేషన్ కార్డు కావాలి అంటే మీ దగ్గర అప్లై చేసుకోవడానికి ఖచ్చితంగా మీ ఆధార్ అనేది ఉండాలి. అలాగే క్యాష్ టు ఇన్కమ్ అనేది ఉండాలండి. సో తెల్ల రేషన్ కార్డుకి అప్లై చేసుకునే వాళ్ళకి ఆదాయం అనేది చాలా తక్కువగా ఉండాలండి. చాలా అంటే ఎంత ఉండాలంటే పట్టణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి ఒక లక్ష నలభై వేల వరకే ఆదాయం అనేది ఉండాలి. అలాగే గ్రామీణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి ఒక లక్ష ఇరవై వేలు మాత్రమే ఆదాయం అనేది ఉండాలి. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి మనకు తెల్ల రేషన్ కార్డు అనేది అర్హులైతే కాదండి. అంటే ఆదాయ పన్ను కడుతుంటారు కదండి, అట్లాంటి వాళ్ళకి కాదు. అంటే వాళ్ళు రిచ్ అయితేనే ఇన్కమ్ ట్యాక్స్ అనేది కడతారండి, లేకుంటే కట్టరు కదా. అట్లాంటి అట్లాంటి వాడికి రేషన్ కార్డు అనేది రాదండి.
అలాగే మీ ఇంట్లో ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్నా కూడా తెల్ల రేషన్ కార్డు అనేది రాదండి. మీ ఇంట్లో కానివ్వండి, మీ ఫ్యామిలీలో కానివ్వండి, ఎవరైనా గవర్నమెంట్ జాబు ఒక్కరికున్నా కూడా వారికైతే తెల్ల రేషన్ కార్డు అనేది వచ్చే అవకాశం అయితే లేదు. తర్వాత గవర్నమెంట్ జాబ్కు సంబంధించి చాలామంది పెన్షన్ అయితే తీసుకుంటూ ఉంటారు. అట్లాంటి పెన్షన్ వచ్చే వాళ్ళకు కూడా తెల్ల రేషన్ కార్డు అనేది రాదండి. తర్వాత మీకు ఫోర్ వీలర్ ఉన్నా కూడా రాదండి. అంటే నాలుగు చక్రాల కారు ఉన్నా కూడా రాదండి. కారు ఉన్న వాళ్ళకు కూడా రేషన్ కార్డు అనేది వచ్చే అవకాశాలు అయితే లేవు. ఇవన్నీ కూడా లేని వాళ్ళకి మాత్రమే అవకాశం అయితే ఉంటుంది. ఇవన్నీ లేకుండా ఉండి మీ దగ్గర ఆధార్ కార్డు, క్యాస్ట్, ఇన్కమ్ కనుక ఉన్నట్లయితే మీరు ఆగస్ట్ నెలలో కొత్త రేషన్ కార్డుకి అయితే అప్లై చేసుకోవచ్చు. సో సో ఓకేనండి, అర్థమైంది కదా. ఎవరైతే రేషన్ కార్డుకి సంబంధించి మార్పులు చేర్పులు చేపించుకొని అలాగే దీంతో పాటుగా మీ ఫ్యామిలీలోకి మీ రేషన్ కార్డులోకి ఎవరైనా మీ ఫ్యామిలీ మెంబర్స్ని యాడ్ చేయాలనుకున్న వాళ్ళైతే రేపటి నుంచే మీరైతే మీ సేవా కేంద్రంకి వెళ్ళి మీరైతే చేపించుకోవచ్చు అండి. అప్డేట్ అయితే రావడం జరిగింది. సో సో ఆ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరికైనా సరే సో ఎవరికైనా సరే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్లయితే వీళ్ళైతే చేపించుకోండి. ఓకేనండి. ఎప్ సో ఓకేనండి, ఎప్పటికప్పుడు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా మీకైతే నేను అందిస్తూ ఉంటాను. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటానండి. అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, నేనైతే ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తున్నాను. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.